ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రేపటి నుంచి మొదలుకొని 16వ తారీఖు వరకు direct election till 13th result వచ్చే వరకు, ఇండైరెక్ట్ ఎలక్షన్ 14th నుంచి 16th వరకు. సో మొత్తంగా రేపటి నుంచి 16వ తారీఖు ఎండింగ్ కల్లా కంప్లీట్ ఎలక్షన్ ప్రొసీజర్ పూర్తయిపోతోంది. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధులు అశోక్, విద్యాసాగర్ అండ్ రాకేష్ ముగ్గురు కూడా మనకి ఇప్పుడు లైవ్లోకి జాయిన్ అవుతున్నారు. అశోక్ అధికార పక్షం కాంగ్రెస్ వెర్షన్ చెప్తారు, రాకేష్ ప్రధాన ప్రతిపక్షం brs వెర్షన్ చెప్తారు, and election commission version Vidyasagar అందిస్తారు. విద్యాసాగర్ ఫస్ట్, అఫ్ కోర్స్ బీజేపీ కూడా. విద్యాసాగర్ ఫస్ట్ మీ దగ్గరకు వస్తున్నాను. ఇంతకుముందు మేడం చెప్తూ election starts from 8 o'clock in the morning అని చెప్పినట్టు గుర్తు. బట్ వేరాజ్ మనకు వచ్చిన ఆ నోటిఫికేషన్లో 7 o'clock to evening 5 o'clock అని ఉంది. సో దాని మీద ఏమన్నా క్లారిటీ ఇచ్చారా ఫర్దర్గా? Because ఆ తర్వాత మనం లైవ్ డిస్కనెక్ట్ అయ్యింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. అలాగే కౌంటింగ్ 13వ తారీఖున ఎన్ని గంటలకు మొదలవుతుంది?
ఎస్, ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 11వ తేదీన పోలింగ్ అనేది ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
ఓకే.
8 గంటలకు అనేది ఆ ఫలితాలు కౌంటింగ్ అనేది ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతున్నట్టుగా మనకి ఎన్నికల అధికారి చెప్పినటువంటి వివరాల్లో తెలుస్తుంది. ముఖ్యంగా ఆ ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి క్లియర్గా ఆ రేపటి నుంచి నోటిఫికేషన్, దాంతోనే నామినేషన్ల స్వీకరణ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 30వ తారీఖు వరకు కూడా అన్ని వార్డుల్లో కూడా ఈ నామినేషన్లు స్వీకరిస్తారు. ఆ తర్వాత ఆ ఎన్నికల ప్రాసెస్ అనేది ప్రచారానికి సంబంధించి క్యాంపెయినింగ్ కూడా స్టార్ట్ అవుతుందంటూ కూడా ఎన్నికల అధికారి చెప్పినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఎన్నికలు ఫిబ్రవరి 11న ఏదైతే 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ పోలింగ్ అనేది జరుగుతుంది ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ఆ తర్వాత 13వ తేదీన పోలింగ్కి సంబంధించినటువంటి కౌంటింగ్ అనే ప్రక్రియ ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. ఒకవేళ ఏదైనా రీకౌంట్, రీ ఎలక్షన్ పెట్టాల్సి వస్తే మాత్రము ఆ రీపోలింగ్ అనేది 12వ తారీఖు నిర్వహిస్తాము. ఆ తర్వాత నెక్స్ట్ డేనే కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ అయిన వెంటనే ఫలితాలు కూడా వెల్లడించినట్లు మనకి ఎన్నికల అధికారులు చెబుతున్నారు. సత్య.